సరికి ఫియర్ ఉంటుంది. ఇదే స్టూడెంట్ ఉన్న వీక్నెస్.
అభివృద్ధి చెందడానికి వారి యొక్క చర్యలు ఏమున్నాయో చెబుతూ ముందు ముందు ఎలాంటి సేవ కోరుకుంటారు. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటారు, అవసరం గొడవ పెట్టుకో. వ్యాపారంలో ఆవేశపడితే వ్యాపారం నడవదు. అది మన రక్తంలో ఉన్నది, వ్యాపారాన్ని ఎట్లా నిర్వహించాలని. అందుకే గోవర్ధన సమాజం మంచి కళల పండుగ వాతావరణం. గట్టిగా జై వాసవి. అందుకే సకల జనహితం ఆర్యవైశ్య అభిమతం. అందరూ మంచిగా కాబట్టి నేను కూడా ఆరోగ్యంగా ఉన్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అని కార్యక్రమాలు చేశాము. ఆధ్యాత్మిక పరంగా ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఇప్పుడిప్పుడే రాజకీయ పరంగా వస్తున్నాము. విద్యాపరంగా ముఖ్యంగా ఈరోజు సమాజంలో చూడండి, మనకు అత్యున్నత ప్రతిభావంతులు ఉన్నారు. కానీ మనం ఒక వంద సీట్లు ఉంటే మళ్ళీ కేవలం ముప్పై సీట్లకి మనం పోరాటం చేయవలసి విజయవంతంగా ఉన్నాము. ఇప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి చూడండి, రాజకీయాలు ఎదురు నేను ముఖ్యమంత్రి ఆమెనే. దేశ జీడిపిలో చాలా వ్యాపార రంగంలో ఉన్నది మనదే ఎక్కువ ఉందని చెప్పడానికి గర్వంగా చెప్పాలి. సమీకరించాలి, వాళ్ళందరి యొక్క సక్సెస్ ఏంటో చెప్పాలి, వాళ్ళ యొక్క ప్రతిభను గుర్తించాలి. సార్ ప్లీజ్ సమాచారం ఇవ్వండి. మరొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే గణపతి సత్యనారాయణ వారి ఆధ్వర్యంలో వారి ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం కొనసాగించవలసి కోరుతున్నాం.
విశ్వజననీ వాసవి సత్య సింధు ఆత్మహారతి ప్రోగగా విశ్వజననీ అందుకో అందము నిలువగా ప్రగతి పుష్పము విరియగా నిలుతుము, శాంతికి నిలుతుము, జయగీతి అందుకో.
ఉన్నది ఎవరు కూడా తక్కువ లేదు మా మల్లేశం తప్ప. సో మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు వాస్తవానికి అందరూ కూడా టైం ఇస్తారు. అందరూ ప్లీజ్ రండి రండి.
పార్థ నైతద్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప.
శ్రీ బుద్ధ శ్రీనివాస్ గారు మెమోటో అందజేయవలసిన కోరుతున్నాము. షీల్డ్ ఇవ్వవలసిన కోరుతున్నాము.
ఎడ్యుకేషన్ సొసైటీ వారు పూర్తి స్థాయిలో కలగకుండా ఈ మీకు సత్కారంలో లభించిన ఈ సామాన్లు కూడా ఇంటికి తీసుకెళ్ళడానికి మంచి బ్యాగ్ ఇవ్వడం జరిగింది. నా పేరు శ్రీ పొట్ట కూడా మీరు వెనక నిల్చోండి సార్ ప్లీజ్.
మన వైశ్యులలో ఉన్న ప్రతిభను మన జిల్లా ఆర్యవైశ్య సంఘం గుర్తించి వాళ్ళందరినీ వెన్నుదన్ని మేమున్నాము, మీరు ఇంకా ఉన్నత స్థాయి చదువులకు ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా ఆవుప కానీ మరియు వైశ్య సంఘం కానీ వాళ్ళ చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేలా వాళ్ళందరూ మీకు ఫర్దర్ గా ఎలాంటి అవసరాలు ఉన్నా కూడా కార్యక్రమం వారి దృష్టికి తీసుకొస్తే వారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వారికి సహాయం చేస్తూ వాళ్ళ ఉన్నత చదువులు కూడా తోడ్పడతారని చెప్పేసి కోరుకుంటూ, మరియు జిల్లా సంఘం నుంచి అనాథ మా మహిళలు కూడా పెళ్లి కార్యక్రమం నిర్వహించాము, మరియు ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాము. మరి అలాగే దానిలో భాగంగా విద్యార్థులు కూడా వెన్నుదన్నుగా ఉండి వారి భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పేసి జిల్లా ఆర్యవైశ్య సంఘం కోరుకుంటూ వారి ప్రతిభను గుర్తించి ఈరోజు విద్యా కమిటీ చైర్మన్ అయినటువంటి బచ్చు అశోక్ ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న పదమూడు మండలాల మెరిట్ విద్యార్థులను మండలానికి ముగ్గురు చొప్పున కార్యక్రమం తీసుకొని వారందరినీ ఇక్కడ పిలిచి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి వారందరికీ మరియు రాచర్ల గొల్లపల్లి ఆ ఎడ్యుకేషన్ సొసైటీ వారు కూడా చేయూతను అందించి వీళ్ళందరూ కూడా జిల్లా సంఘానికి మేమున్నాము అంటూ మీరు ఏ కార్యక్రమం నిర్వహించినా విద్యాపరంగా మేమందరం ఏ కార్యక్రమం అయినా ముందుంటాము అని చెప్పేసి వాళ్ళు రాచర్ల గొల్లపల్లి సొసైటీ వారు కూడా మనకు సహాయం చేసి ఇటు కార్యక్రమాన్ని గుర్తించారు. దయచేసి ప్రతి ఒక్క విద్యార్థి ఇది మీ లోపల ఉన్న స్కిల్స్ ను గుర్తించి జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఒక మంచి పేరు తీసుకొచ్చిన విద్యార్థులందరూ కూడా విద్యా కమిటీ ద్వారా మరియు మహాసభ ద్వారా రాజన్న గొల్ల రాచర్ల గొల్లపల్లి సొసైటీ వాళ్ళ ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా కూడా మీ అందరికీ ఒక మంచి మెమొరబుల్ గిఫ్ట్ ను ఒక ప్రతిభ పురస్కారాన్ని ఇస్తున్నారు. ఇది ఎందుకంటే మీరు ఇంట్లో పెట్టుకుంటే ప్రతిరోజు మీకు ఒక గుర్తు రావాలి, అరే ఇది మనం ఈ టెన్త్ క్లాస్ లో ఈ రకంగా ఒక మంచి మార్కులు తెచ్చి జిల్లాలో ఒక ముందు ఇంతమంది ప్రతిభ తీసుకున్నాము, రేపు పొద్దున ఇంకా మంచి చదువులు చదివి ఇంకా మంచి ఉన్నత స్థానంగా ఎదిగితే మనందరూ అప్రిషియేట్ చేస్తారు, మనందరూ గుర్తిస్తారని చెప్పేసి మీ అందరినీ మోటివేట్ చేయడానికి ఈ కార్యక్రమం తీసుకున్నాము. ఇక ముందు కూడా ప్రతి సంవత్సరం ఇలాగే కార్యక్రమం ఉంటుంది. దీనికి చాలా మంది ఇంకా ముందు ఉన్నత స్థానం రావాలి పిల్లలందరినీ ఆశిస్తూ ఇట్టి కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ పిలిచి కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోర్చి కోరమని చెప్పినందుకు మరియు ఈ రోజు విద్యా కమిటీ చైర్మన్, జిల్లా విద్యా కమిటీ చైర్మన్ బచ్చి అశోక్ గారు ముందు కార్యక్రమం అంతా నడిపించవలసిందిగా కోరుచున్నాను. గారికి మరియు దానికి సహకరించిన ఐద వెంకటేశ్వర గారికి మరియు మిగతా తోటి ఉపాధ్యాయులందరూ కూడా కృతజ్ఞతలు నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఎందుకంటే ఇప్పుడు టెన్త్ పాస్ అయిన విద్యార్థులు ఇంటర్మీడియట్ ఒక మంచి కాలేజీలో జాయిన్ కావాలని చెప్పేసి వాళ్ళ కల ఉంటుంది. ప్లస్ చాలా మంది విద్యార్థులు చేసే మొదటి తప్పు ఏంటంటే వాళ్ళు టెన్త్ బ్యాచ్ లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి అరే మనం ఎంపీసీ పోదామా బైపీసీ పోదామా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు డిసైడ్ అయ్యి వాళ్ళ తల్లిదండ్రుల మీద ఒత్తిడి చేస్తే సరే పిల్లలు ఏది కోరుకుంటే అది చదివిద్దామని చెప్పేసి తల్లిదండ్రులు ఆ కోవల్లో వెళ్తున్నారు. తల్లిదండ్రులు కూడా గమనించాలి. ఎందుకంటే ఒక తండ్రిగా నాకు ముగ్గురు అబ్బాయిలు, నేను చేసిన మొదటి తప్పు ఏంటంటే మా అబ్బాయి బైపీసీ తీసుకుంటా అన్నప్పుడు నేను సంతోషంగా సరే వాడు బైపీసీ ఇంట్రెస్ట్ ఉంది కదా అని బైపీసీ పంపించాను. కానీ మన వైశ్యులకు ఈ రిజర్వేషన్ ప్రకారము ఒక ఇంటర్మీడియట్ తర్వాత ఎంసెట్ రాసినప్పుడు ఐదు వేల లోపల ర్యాంక్ వస్తేనే మంచి మంచి టాప్ కాలేజీల వాసవిలో కానీ, సిబిఐలో కానీ, విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతిలో కానీ ఐదు వేల లోపల ర్యాంక్ వస్తేనే మనకు సీట్ వచ్చే అవకాశం. తర్వాత పదివేల లోపల ర్యాంక్ వస్తే సెకండ్ కేటగిరీలో మనం కొన్ని కాలేజీలు పోతున్నాం. తర్వాత పోతే మళ్ళీ మనం పదిహేను లక్షలు ఇరవై లక్షలు డొనేషన్ పెట్టి సంవత్సరానికి మూడు నాలుగు లక్షల రూపాయలు ఫీజులు కట్టుకుంటూ తల్లిదండ్రులు మోయని భారాన్ని కష్టాన్ని మీకు చెప్పకుండా పిల్లలు ఎక్కడ బాధపడతారు అని చెప్పి ఆ కష్టాన్ని వాళ్ళ కడుపులోనే దాచుకొని మిమ్మల్ని ఎంతగానో కష్టపడి చదివిస్తున్నారు. దయచేసి గమనించాలి పిల్లలందరూ. ఏదైతే ఒక డాక్టర్ కావాలనే కల అందరికీ ఉంటుంది, ఇంజనీరింగ్ కావాలనే కల అందరికీ ఉంటుంది. కానీ మన స్తోమత, మన తల్లిదండ్రుల స్తోమత ఎలా ఉందంటే ఈరోజు డాక్టర్ గా మనం నీట్లో ర్యాంక్ కొట్టకపోయినా, ఎంసెట్ లో ఒక మంచి ర్యాంక్ కొట్టకపోయినా రేపు ఉన్నత విద్యకు పోవాలంటే చాలా డబ్బుతో కూడుకున్న పని. అలాంటి డబ్బు మనం సరే ఉండి చదివించిన వాళ్ళు వేరు, లేకపోతే ఒక ఇప్పుడు ఈ రోజు ఎంబీబీఎస్ సీట్ కొనాలంటే ఇవాళ ఒక కోటి రూపాయల ఆ, చాలా ఇవ్వాల్సి వస్తుంది. అట్లాంటిది మనం వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇప్పుడు నేను చేసిన తప్పు ఏంటంటే నా పెద్ద అబ్బాయిని ఎంబీబీఎస్ పంపి ఇక్కడ సీట్ రాకపోతే బయట దేశం పంపించాను. బయట దేశం పంపించినాక కరోనా టైంలో మళ్ళీ అప్పటికి వాడు అయిపోయింది, వచ్చాడు. వచ్చినాక ఇక్కడ ఒక ఎగ్జామ్ పెడతారు మన ఇండియన్ గవర్నమెంట్ ఎఫ్ఎంజీ ఎగ్జామ్. అది ప్రతి సంవత్సరం ఆరు నెలలకు ఒకసారి ఎన్నిసార్లు అయినా రాయొచ్చు. ముప్పై వేలు ఇరవై వేల మంది రాస్తే టెన్ పర్సెంట్ రేషియో కూడా పాస్ అవుట్ చేయట్లేదు. దానికి మళ్ళీ రికౌంటింగ్ ఉండదు, లక్షిస్తానా కూడా రికౌంటింగ్ ఉండదు. వాడు మనకు మార్కులు షో చేయడు. నూట యాభై మూడు వందల మార్కుల పేపరు నూట యాభై మార్కులు పాస్ అవుట్ అవుతుంది. మా అబ్బాయి నూట నలభై తొమ్మిది వచ్చిపోయింది, నూట నలభై ఆరు వచ్చిపోయింది, నూట నలభై నాలుగు వచ్చిపోయింది. ఆ మార్కులు షో అయ్యారు. మేము ఢిల్లీ అక్కడ కూడా వెళ్ళాము ఎఫ్ఎంజీ కూడా. మార్కులు షో ఏంటంటే లేదు లోపలికి చూసేస్తా, నువ్వు ఫెయిల్ అయినా సంతకం పెట్టా వెళ్ళిపోమంటారు. అరే తను ప్రైవేట్ గా పనిచేసుకుంటున్నాడు, ఒక డిఎంఓగా డ్యూటీ మెడికల్ ఆఫీసర్ గా వేరే హాస్పిటల్ జాబ్ చేస్తున్నాడు, అరవై వేలు ఎనభై వేలు ఇస్తున్నారు. కానీ ఒక అథెంటిక్ తెలంగాణ గవర్నమెంట్ ఒక ఎఫ్ఎంజీ సర్టిఫికేట్ అంటే ఆ ఎగ్జామ్ పాస్ అయితే మన తెలంగాణ గవర్నమెంట్ మన సర్టిఫికేట్ ఇస్తారు. తర్వాత ఇక్కడ గవర్నమెంట్ జాబ్ చేసుకోవచ్చు, పీజీ పోవచ్చు. అయితే అక్కడ అప్పుడు వాడి ర్యాంక్ రాకపోయేసరికి నాకు లాంగ్ టైం చేయడం ఇంట్రెస్ట్ లేక నేను వాడిని బయట దేశం పంపించడం అయింది. వచ్చిన తర్వాత ఇప్పుడు అంటే ఈ కాలయాపన అనేది సమయం బాగా వృధా అవుతుంది. ఎప్పుడైతే వాళ్ళు ఒకవేళ కోరిక కోరినా కూడా మనం మన కుటుంబ పరిస్థితులను మన వాతావరణాన్ని బట్టి ఇప్పుడు ఎంపీసీ కానీ సిఈసి కానీ మిగతా వాటిని కూడా మనం ప్రోత్సహించి వాళ్ళని తొందరగా అంటే ఎంపీసీ చేసిన పిల్లలు తొందరగా లైఫ్ సెట్ అయింది. చాలా మంది ఇళ్లలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసి వాళ్ళ కుటుంబాలన్నీ ఎక్కడికో తీసుకెళ్ళారు, అమెరికా వేరు, ఎక్కడ చిన్న చిన్న తరగతి ఉన్న కుటుంబాలు కూడా ఈరోజు ఎంతో పెద్ద స్థాయికి వెళ్ళాయి. అయితే ఏమైందంటే అది ఎడ్యుకేషన్ లో ఉన్న లోపాలు, మనకున్న రిజర్వేషన్, మనకున్న ఈ డబ్బులు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు మంచి గైడెన్స్ చేసి ఇంకా తెలియకపోతే మన విద్యార్థులు మన ఉపాధ్యాయులను అడిగి ప్లస్ పెద్దలను అడిగి ఎట్లా పోతే మా పిల్లలు ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ పోయినప్పుడు ఎట్లా పోవాలి. ఇప్పుడు ఐదు వెంకట గారు చెప్పారు, మా దగ్గర డిగ్రీ చేస్తే మేము తర్వాత జాబ్ ఇస్తామన్నారు. అలాంటి సోర్సుల కాడ మన విషయాలు తెలుసుకొని మనం ఏ రకంగా ముందు పోతే మన పిల్లలు తొందరగా సెట్ అవుతారు లైఫ్ లో. ఎందుకంటే ఇప్పుడున్న ఆహార అలవాట్లు అనుకోండి, ఏదైనా అనుకోండి, అందరికీ ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు అవుతున్నాయి. తొందరగా పిల్లలు సెట్ అయిందంటే వాళ్ళు కూడా మెంటల్ గా కానీ ఫిజికల్ గా కానీ ఆ కుటుంబాలు స్థిరపడతాయి. కాబట్టి దయచేసి అందరు గమనించాలి. ఎందుకంటే వైశ్యులకు ఈ రిజర్వేషన్ భారంతో, ఈ రిజర్వేషన్ గవర్నమెంట్ చేసిన కార్యక్రమాలతో కూడా మనం వెనుకంజలో ఉంటాం. అందుకని మన లోపల ఇలాంటి ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళు మరియు మహాసభ ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటూ రేపు విద్య పరంగా ఎవరికైనా ఆర్థిక పరంగా కూడా ఆ, ఇబ్బంది ఉన్నా కూడా ఆవప లాంటి వాళ్ళ సంస్థలను మహాసభను సంప్రదిస్తూ కూడా వాళ్ళు చేయూతనిస్తారు, వారి చదువు కూడా ఉపయోగపడతారు. అలాగే మరియు రాచర్ల వెంకన్న గారికి మరియు ఎడ్యుకేషన్ సొసైటీ గారు కూడా మా ఒక చిన్న విన్నపం ఏంటంటే సిరిసిల్ల పట్టణం అన్ని మండలాలకు హార్ట్ ఆఫ్ the city కాబట్టి ఇక్కడ కూడా ఒక వాసవి ఎడ్యుకేషన్ సొసైటీని మీరు ఏర్పాటు చేసి దానికి మన అలాంటి అందరి పిల్లల్ని కూడా మన పిల్లలను మన కళ్ళ ముందర తీర్చిదిద్ది ఉత్తీర్ణం చేసి వాళ్ళకు మంచి స్థాయిలో ఉంచాలని చెప్పేసి అని మీ అందరి పెద్దలందరూ కోరుకుంటున్నా. దానికి జిల్లా సంఘం పక్షాన మేమందరం సహాయ సహకారాలు అందిస్తాం. ఎందుకంటే ఒక మనం ఈ రోజు ఏదో వాళ్ళకి సన్మానం చేసి వాళ్ళని బాధ్యతలు మర్చిపోయేటట్టు కాకుండా ఈ హార్ట్ ఆఫ్ the సిటీలో కూడా మీ ఎడ్యుకేషన్ పరంగా ఇంకా చాలా మంది పెట్టుబడిదారులు ఉన్నారు. ఒక మంచి కార్పొరేట్ స్థాయిలో ఎడ్యుకేషన్ విధానాన్ని ఇక్కడ కూడా మీరు ప్రమోట్ చేస్తే దానికి సిరిసిల్ల ఉన్న పెద్దలందరూ కూడా సహకరిస్తాం. ఎందుకంటే ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళ రిలే టైంలో కూడా మంచి మంచి క్లాసులు తీసుకుంటారు. అంటే వాళ్ళు గవర్నమెంట్ జాబ్ చేసుకుంటా కూడా మిగతా సమయాల్లో కూడా వీళ్ళకు కోచింగ్ క్లాసులు కానీ ఇంకేదైనా కానీ మనం కూడా మన పిల్లలకు స్ఫూర్తించే విధంగా కార్యక్రమాలు తీసుకుపోయి వాళ్ళను కూడా ఉత్తీర్ణం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.